నా పేరు కొండా చరణ్, బహుజన్ సమాజ్ పార్టీ భద్రాచలం అసెంబ్లీ నియోజకవర్గ అధ్యక్షుణ్ణి. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి గోదావరి జలాలను మళ్లించడం కోసం సీతమ్మ సాగర్ ప్రాజెక్ట్ని నిర్మాణం చేపట్టింది. వందల వేల కోట్లతో ఆ నిర్మాణం చేపట్టింది. దాంట్లో భాగంగానే చర్ల మండలంలో ఆ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి కరకట్ట ఒకటి నిర్మాణం ఆ కార్యక్రమాలు చేపట్టింది. కానీ అప్పుడున్నటువంటి పరిస్థితులు కారణాల రీత్యా ఆ కరకట్ట నిలుపుదల చేయడం జరిగింది. ఆ కరకట్ట నిలుపుదల చేయడంతో పాటు కరకట్ట మళ్ళీ కడతారా లేదా అనేటువంటి స్పష్టత ఇవ్వనటువంటి పరిస్థితి ప్రస్తుతం నెలకొని ఉంది. ప్రజలు కూడా కరకట్ట ఆనాడు కట్టేటువంటి సందర్భంలో వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలని, జీవనోపాధి కల్పించాలని తదితర డిమాండ్లతోటి ప్రభుత్వాలకు, అధికారులకు అర్జీ పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ బతుకులు మొత్తం నాశనం అవుతున్నాయని చెప్పేసి అని ఎంతో ఆందోళన చెందినటువంటి పరిస్థితి ఆనాడు ఉంది. కానీ నేడు ఆ కరకట్ట కడతారా కట్టరా అనేటువంటి గందరగోళంలో ప్రజలు నెట్టివేయబడ్డారు. వ్యవసాయం చేయాలా వద్దా, ఆ భూమి మీదకి వెళ్ళాలా వద్దా అనేటువంటి దాంట్లో కూడా గందరగోళం పడినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రస్తుత ప్రభుత్వానికి మేము చేసేటువంటి విజ్ఞప్తి ఏంటంటే ఆ కరకట్టని కడతారా కట్టరా అనే దాని పట్ల ప్రజలకి స్పష్టతనివ్వాలని బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆ కరకట్టని కట్టేటట్లయితే ఖచ్చితంగా అక్కడ ఆ భూమి ఉన్నటువంటి ప్రతి భూమి అక్కడ ప్రతి ఎకరాకు చొప్పున ఆ నష్టపరిహారం చెల్లించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా భూమి మీద కూలి చేస్తూ బతికేటువంటి కూలీలకు కూడా నష్టపరిహారం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతో పాటు ఒకవేళ కరకట్ట కట్టకపోతే ఖచ్చితంగా వాళ్ళు ఇన్ని ఏళ్ల బట్టి ఆ భూమి మీద ఉంటున్నారు కాబట్టి ఆ భూమికి ఏదో రకమైనటువంటి ఆ రెవెన్యూ ఆస్పెక్ట్ లో వాళ్ళ ఆ భూమిని చేర్చుకొని వాళ్ళకి ఏదో ఒక రసీదు ఇచ్చి వాళ్ళకి అండగా ఉండాలని, బ్రతుకు తెరువును చూపెట్టాలని, భయాందోళన నుంచి వాళ్ళని బయటికి తీసుకురావాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఖచ్చితంగా ఆ భూమి మీద ఆధారపడి బతుకుతున్నటువంటి రైతులని, అదేవిధంగా కూలీలని అందరినీ ఐక్యం చేసి ఖచ్చితంగా ఆ నిర్వాసితులకు అండగా బహుజన సమాజ్ పార్టీ నిలబడుతుందని, ఉద్యమం చేస్తుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.